ఇప్పుడు నేను చెప్పే ఈ 5 విషయాలు పొరపాటును కూడా ఎవ్వరికీ చెప్పకండి. అందులో లాస్ట్ వన్ నెంబర్ 5 అయితే మీరు ఫేస్ చేసే ఉంటారు. అందులో మొదటిది, నా దగ్గర డబ్బులు లేవు అనే మాట పొరపాటును కూడా రానివ్వకండి. ఎందుకంటే డబ్బులు లేని వాళ్లకు ఈ సమాజం ఎంత విలువిస్తుందో మీకు కూడా తెలుసు. కాబట్టి అలాంటి మాట మీ నోటి నుంచి రానివ్వకండి. ఇక నెంబర్ 2, మీ ఇంట్లో జరిగే గొడవలు. ఎందుకంటే వీడికి ఇంట్లోనే వాల్యూ లేదు, ఇంకా మనం వాల్యూ ఇచ్చేదేంటి అని తీసి పడేస్తూ ఉంటారు. అందువల్ల మీ ఇంట్లో గొడవల గురించి పొరపాటును కూడా బయటకు చెప్పకండి. అండ్ నెంబర్ 3, ప్రతి ఒక్కరికి మీ బాధల్ని కష్టాల్ని షేర్ చేయకండి. ఎందుకంటే వాళ్లకు మీ బాధలు కష్టాలు అవసరమే లేదండి. వాళ్ళేమన్నా తీరుస్తారా? పైగా మీ గురించి ఎగతాళిగా మాట్లాడుతూ మిమ్మల్ని చులకన చేస్తూ ఉంటారు. ఈ కష్టాలను వీళ్ళు కామెడీగా చేసి అందరికీ ప్రచారం చేస్తూ ఉంటారు. అవసరమా ఇవన్నీ? వాళ్ళు మన కష్టాలు తీర్చకపోగా మనం చులకనైపోతూ ఉంటాం. నెంబర్ 4, మీరు లైఫ్లో ఎలా ఎదగాలి అనుకుంటున్నారన్న విషయాన్ని పొరపాటును కూడా ఎవ్వరికీ చెప్పకండి. ఎందుకంటే ఒకళ్ళు దీన్ని కాపీ చేయొచ్చు, లేదా ఇంకొకళ్ళు నువ్వు ఎదగకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలో ప్రణాళికలు వేయొచ్చు. ఈ రోజుల్లో వాళ్ళు ఎదగకపోయినా పర్వాలేదు, కానీ పక్కవాడు ఎదుగుతుంటే పట్టుకొని లాగే సమాజంలో ఉన్నాం. కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. కాబట్టి మీరు ఎలా ఎదగాలి అనుకుంటున్నారో పొరపాటును కూడా ఎవ్వరికీ షేర్ చేయకండి. ఇంకా లాస్ట్ వన్ నెంబర్ 5. నెంబర్ 1 చెప్పాను కదండి, మీ దగ్గర డబ్బులు లేవు అని చెప్పొద్దని. అలాగే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి అని కూడా చెప్పకండి. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంది అని తెలిసిన దగ్గర నుంచి వాళ్ళకి ఏ చిన్న అవసరం వచ్చినా కూడా మీ దగ్గరే చేయి చేస్తారు. ఒకవేళ మనం డబ్బులు ఇచ్చామా వాళ్ళు ఖచ్చితంగా శత్రువులు అవుతారు, లేదా ఇవ్వలేదా అలాగూ శత్రువులు అవుతాం. ఇదంతా ఎందుకండి, మన సంపాదనను మన ఆదాయాన్ని ఎవరికి బయటికి చెప్పకపోవటమే మంచిది. మీ దగ్గర ఎంత డబ్బున్నా సరే అది మీ దగ్గరే దాచుకోండి. నా దగ్గర ఎంత ఉన్నాయి అంతున్నాయి అని చెప్పి ప్రగల్భాలకు పోతూ మీ గొయ్యిని మీరే తీసుకోకండి. అర్థమైంది కదా? ఈ 5 విషయాలు కూడా పొరపాటును కూడా ఎక్కడ నోరు జారి చెప్పకండి.